Simha Rasi. ఈ Simha Rasi వారందరికీ కూడా ముందుగా మీ అందరికీ కూడా నమస్కారాలు. మీకు నమస్కారం పెట్టిన తర్వాత మా గురువుగారు అయినటువంటి కృష్ణుడికి నమస్కారం పెట్టాలి నాయన. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ Simha Rasi వారందరికీ కూడా పుట్టుక నుంచి మరణం వరకు జరిగేటటువంటి అనేకమైనటువంటి దశలు ఎలా ఉంటాయి, మీకు అసలు ఏ ఏ ఫేజెస్ నుంచి మీరు దాటుకుంటూ వెళ్తారు అనేటటువంటిది మనం చూద్దాం ఈ వీడియోలో. ముఖ్యంగా Simha Rasi వారు చాలా దయాస్వభావం కలిగి ఉంటారు. ఎదిరించకూడదు వీళ్ళని, పొగిడి పడేయాలన్నమాట. భార్యలంతా కూడా అమ్మ మీ మొగుళ్ళు Simha Rasi వాళ్ళు అయితే పొగిడి పడేయండి, పర్సలు కొట్టేయండి, డబ్బులు అడిగినా సరే ఇవ్వకపోతే పర్సలు కొట్టేయండి, ఏమనుకోరు, పొగిడి పడేయాలన్నమాట. అంతేగాని మీరు వాళ్ళని తప్పు అని అన్నారా వాళ్ళు మేము మొహం చూడరు అనమాట, కక్షెట్టేసుకుంటారు లోపల. అది కూడా కొంతసేపు అనుకోండి, ఏం పర్వాలేదు. అయితే ఈ Simha Rasi వాళ్ళకి దాతృత్వ గుణం ఎక్కువగా ఉంటుంది అందరికీ కూడా. దాన గుణాల్లో నెంబర్ వన్ అని చెప్పుకోవాలి. కాబట్టి ఇంకా బాగా చేసేయండి అమ్మా. మన ధర్మశాస్త్రం టెన్ పర్సెంట్ ఇచ్చేయమని చెప్తుంది. మనం తప్ప ఎవరు ఏ వీడియోల్లో కూడా ఎవరు చెప్పరు డబ్బులు ఇవ్వండి, డొనేషన్స్ పేదోళ్ళకి ఇచ్చేయండి అని. మాకిచ్చేయండి మాకిచ్చేయండి అని చెప్తారు. అవసరం లేదు, మొత్తం పేదోళ్ళకి ఎక్కడికక్కడ పంచి పడేయండి మీరు. ఇకపోతే ఈ యొక్క Simha Rasi వారు మొట్టమొదటిగా చామనఛాయ శరీరంతో కలిగి ఉంటారు. ఒక మీడియం స్కేల్, అంటే ఎంతసేపు వేడి శరీరం కాబట్టి సన్నగా ఉంటారనమాట. అంటే మరి ఏమంటే ఎర్రగా ఉండేవాళ్ళు ఉంటారండి అంటే గురుడు దృష్టి, చంద్రుడి దృష్టి ఇలాంటి ఉన్నవాళ్ళు ఉంటారు. అవి తర్వాత చెప్తాం అవన్నీ కూడా జనరల్గా. ఆ తర్వాత వీళ్ళ పాపం మాట పడనటువంటి వ్యక్తిత్వం. చిన్నప్పుడు చాలా అద్భుతంగా పెరుగుతారు. మరి ఇరవై ఒకటో సంవత్సరం వయసు వచ్చేసరికి ఆడవాళ్ళకందరికీ కూడా వివాహాలు అవుతాయి. ఆ వివాహాలు అవడం వల్ల వీరి జాతకంలో అనేకమైనటువంటి మార్పులు వీళ్ళ జీవితాల్లో వచ్చేస్తాయి. కాబట్టి ఈ యొక్క జీవితాల్లో ఏమవుతుందంటే ఒక అసౌఖ్యకరమైనటువంటి పరిస్థితుల్లో అన్ఫేవరబుల్ కండిషన్స్లో ఉన్నట్టుగా అత్తగారింట్లో చాలా ఇబ్బంది పడతారు. ఆ తర్వాత ఎప్పుడో కానీ ఒక పది పదిహేను సంవత్సరాలకు కానీ వీళ్ళు అత్తగారిళ్లల్లో అడ్జస్ట్ అవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఈ Simha Rasi వారికి తరచుగా మనకి యూరినరీ ప్రాబ్లమ్స్ రావడము, ఆ తర్వాత వీరందరికీ కూడా ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ రావడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క దశల్లో వార్ధక్య దశల్లో వీళ్ళకి చాలా బ్రహ్మాండంగా వెళుతుంది. వీళ్ళ యొక్క భార్యల్ని బ్రహ్మాండంగా వీళ్ళు చూసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది, భర్తలను కూడా. మరి ఆ విధంగా ఈ యొక్క మేష ఈ యొక్క మే నెలలో Simha Rasi వారి అందరూ కూడా మనకి ఎట్లా ఉంటుందండి అని అంటే, రవి మే పదమూడు నుంచి మనకి మేషరాశిలోకి ఉచ్చస్థితిలోకి వచ్చాడండి. తర్వాత మనకి ఎక్కడ ఈ యొక్క గురుడు మే పద్నాలుగు నుంచి మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృషభం నుంచి మిథున రాశికి, అక్టోబర్ పద్దెనిమిది తర్వాత కర్కాటక రాశిలోకి, మళ్ళీ డిసెంబర్ ఐదు నుంచి వీళ్ళందరికీ కూడా బ్యాక్కి వెళతారు. ఎక్కడికి? మిథున రాశి వారికి. ఈ విధంగా జరగడం వల్ల మనకి ఏం జరుగుతుందండి, చక్కగా ఈ మేషరాశి వారంతా కూడా ఇదే ఈ చక్క Simha Rasi వారంతా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు. మరి భాగ్యంలో ఉన్నటువంటి రవి మీకు ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి ఉపకారాలు మీకు చేస్తాడు. సబ్సిడీలు రేవంత్ రెడ్డి గారు అవనివ్వండి, అక్కడ మరి చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, మీకు అన్నీ ఇచ్చేటటువంటి సబ్సిడీలన్నీ కూడా మీకు అందుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక సినిమా హీరోలు మంచి స్థానంలోకి దూసుకొని వెళ్ళిపోతారు. హీరోయిన్లకి చాలా చక్కటి గుర్తింపు అనేటటువంటిది మీకు దొరుకుతుంది. డబ్బులు బాగా సంపాదించడం అనేటటువంటివి చేస్తారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బాగా సంపాదిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా మీరు సాధించి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇకపోతే విద్యా విషయంలోకి వచ్చేసరికి మే పద్నాలుగు తర్వాత మీ యొక్క విద్య చాలా బాగా సాగుతుందండి అక్టోబర్ పద్దెనిమిది వరకు. అప్పుడు రాసినటువంటి ప్రతి పరీక్ష కూడా పాస్ అయిపోతారు మీరు, మంచి మార్కులు రావడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఆ తర్వాత అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు కొంచెం ఎడ్యుకేషన్లో డల్ అయిపోవడము ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా మనమంతా కూడా ఈ రాశివారు చాలా అద్భుతమైనటువంటి విషయాలు, సక్సెస్లు ఈ నెలలో మీరు చూడడం జరుగుతుంది. ఇకపోతే మిగతాది మరి బుధుడు కూడా నిచపట్టినటువంటి బుధుడు మీనరాశి నుంచి వెళ్ళిపోవాలి.
అంతవరకు కూడా మీకు యావరేజ్గా మీకు పనులు అవ్వడం, మరి నరాల వీక్నెస్లు రావడం, మీరు ఒకటి చెప్తే అవతల వాళ్ళకి వేరేది కమ్యూనికేట్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే ఈ Simha Rasi వాళ్ళందరూ కూడా మనకి ఈ మే నెలలో ప్రభుత్వ ఉద్యోగాలు రాసిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఇంకా కొంచెం బలపడాలి. అయితే ఈ పొలాలు కొనాలి, ఇల్లు కొనాలి, స్థలాలు కొనాలి అనుకునేటటువంటి వాళ్ళు కూడా వీళ్ళకి కొంచెం కొనడం అనేటటువంటిది జరుగుతాయి. ఆలోచనలో అనేకమైనటువంటి మార్పులు వస్తాయి. ఆల్రెడీ మీరు ఈ యొక్క Simha Rasi వారు కొన్ని విజయాలు చవిచూశారు, ఇంకా మరికొన్ని విజయాల కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఒక పిల్లాడికి సీట్ వచ్చింది మీకు. ఇప్పుడు ఈ యొక్క Simha Rasi వారు అందరికీ కూడా ముఖ్యంగా నేను చెప్తున్నానండి, జాస్తి ఋషి అనేటటువంటి కుర్రవాడు నార్త్ కరోలినా అమెరికాలో అద్భుతమైనటువంటి యుఎస్ఏలోన నెంబర్ వన్ స్కూల్లో టెన్త్ గ్రేడ్లో అడ్మిషన్ వచ్చింది. మరి అతను Simha Rasi పిల్లగాడు, వాళ్ళ అమ్మగారు Simha Rasi. అంటే వాళ్ళకి ఈ Simha Rasi వాళ్ళ పిల్లలందరూ కూడా వాళ్ళకి అద్భుతమైనటువంటి ఈ యొక్క ఈ కోరికలు అనేటటువంటివి తీరడానికి అవకాశాలు ఉన్నాయి. సంతోష సంతోషం పిల్లల వల్ల. అయితే ఇంకా కొంచెం పెండింగ్ ఉంది మీకు, అది నెక్స్ట్ మంత్లో మనకి తేలిపోద్ది. ఇప్పుడు అడ్మిషన్స్లో వాళ్ళ అమ్మాయి జాస్తి హర్షిత అని మరి బ్రౌన్ యూనివర్సిటీనే లెక్క చేయకుండా అప్లై చేయలేదు, ఎంఐటి, ఆ తర్వాత ఈ యొక్క స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, ఇలాంటి universities twenty six universities apply చేసింది ఫస్ట్ టైం Simha Rasi Simha Rasi వాళ్ళ పిల్ల. పెడితే ఎంత వచ్చిందండి? ఒక రెండు మూడు యూనివర్సిటీస్ వచ్చినాయి last year. Now she want to change the her group, change her college. ఇప్పుడు ఈ సంవత్సరం తేలిపోద్ది మీకు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఇవన్నీ కూడా ఏదో పేలవంగా చెప్పినవి కాదు, విత్ నేమ్స్ చెప్తున్నాను. సో ఇవన్నీ కూడా ఆ యూనివర్సిటీస్ నేమ్స్తో సహా చెప్తున్నాను. నెక్స్ట్ మనకి నెక్స్ట్ మంత్ మనం చెప్పుకునేసరికి ఆ అమ్మాయికి వచ్చిందా లేదా అనేటటువంటిది మనం ఫ్రెష్గా అప్డేట్ నేను ఇస్తాను. ఇప్పుడైతే ఆ అబ్బాయి విషయంలో క్లియర్. అంటే Simha Rasi వాళ్ళ పిల్లలు విజ అఖండ విజయాలు సాధించారు అనడానికి ఇది ఎగ్జాంపుల్ మీకు. కాబట్టి మీరంతా కూడా మీ యొక్క పిల్లల విషయాల్లో ఆనందంగా ఉండండి. చక్కగా అనుకున్నవన్నీ కూడా వాళ్ళు సాధించుకొస్తారు. ఎంకరేజ్ చేయండి వాళ్ళని.
అలాగే మనుధర్మశాస్త్రం చెప్పింది మర్చిపోవద్దు అసలు. Ten percent of the incomes మీరు పేద ప్రజలకు మీరే ఖర్చు చేసేయండి మొత్తం మీద. ఇప్పుడు దత్తు ఫౌండేషన్స్ వస్తుంది, ఈ ఛానల్ ఓనర్ గారు, మరి వీళ్ళు నండూరి శ్రీనివాస్ గారి టైప్లోనే వీళ్ళు కూడా నెలకొకరికి చేయాలని చెప్పేసి వీళ్ళు కొన్ని ప్రణాళికలు వేసుకుంటున్నారు. చేసుకోండి, అందరూ చేసుకోండి, అందరూ ట్రస్టులు పెట్టుకోండి, అందరూ ఫౌండేషన్లు సేవలు చేయాలి. అయితే మనుధర్మశాస్త్రం ప్రకారం Simha Rasi వాళ్ళంతా కూడా ఎక్కడికక్కడ పేదవాళ్ళకి చేసేయండి ఆయన, అప్పుడే మాత్రం మీకు కలిసి వస్తాయి. ఇక పరిహారాల దగ్గరికి వద్దాం. పరిహారాలు ఏం చేయాలంటే మీరు ఈ Simha Rasi వారికి అష్టమ రాహు ఉన్నాడు, అందువల్ల రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మరి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా అష్టమ శని ఉన్నాడు, శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్తువులను వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. మర్రి చెట్టును చూసుకోండి చక్కగా, లేదా రావి చెట్టు ఉంటుంది, మర్రి చెట్టు ఓడలు తీసుకోండి. ఇవన్నీ కూడా మేము చెప్తాం. ఆ యొక్క మర్రి రావి చెట్టు యొక్క విత్తనాలని మనం రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ నీళ్లు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. గురుదేవ కృష్ణ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురును అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి మనం పాద నమస్కారాలు చేసుకోవాలి. ఇకపోతే మనకిప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి మనం ఎలా ఉంది, అసలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా ఉంటుంది పరిస్థితి, కొన్ని కొన్ని చెప్పుకుందాం. వాళ్ళ యొక్క లక్షణాలు, జనరల్ క్యారెక్టరిస్టిక్స్, వాళ్ళకి వివిధ దశల్లో వివిధ స్టేజెస్లో వాళ్ళకి జరిగేటటువంటి ఈ యొక్క కష్టాలవని సుఖాలవని, ఆ తర్వాత విశేషించి సప్లిమెంట్గా మనం ఈ యొక్క మే నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటే ఏంటో తెలుసా అండి? వినయానికి మారుపేరు. ధనుస్సు రాశి వాళ్ళ ఇంట్లో అద్దెకుంటారు చూసారా, ఏ వీధిలో అద్దెకుంటే ఆ వీధిలోకి సాధువులు రావడానికి భయపడతారు. ఎందుకో తెలుసా? ఆ సాధువు తన మానాన్ని తాను ఆ వీధిలో అడుక్కోవడానికి వెళ్తున్నాడు అనుకోండి, ధనుసు రాశి వాళ్ళు వస్తే ఆ సాధువు పాదాలకి తెగ నమస్కారాలు పెడుతూ వాడిని వెళ్ళనివ్వరు ఆ వీధి చివరి వరకు, ఆడు భయపడిపోతాడు. అంటే అంత వినయం అన్నమాట ధనుస్సు రాశి వారికి. ఇదిగో మా కృష్ణుడికి మరి అర్జునుడు ఎంత వినయంగా ఉన్నాడండి, అంత వినయం ఉంటుంది ధనుస్సు రాశి వారికి.
కాబట్టి ధనుసు రాశి వారు మరి మనం ఏం చేస్తామండి చెప్పండి? పొట్టిగా ఉంటారు, మీడియంగా. పొడుగ్గా ఉండాలంటే ఎట్లా? డిఎన్ఏ ప్రాబ్లం లాస్ట్ జన్మల్లో. పొడుగ్గున్న వాళ్ళకి పెద్ద తెలివి ఉండదండి, పొట్టుకున్న వాళ్ళే మంచి తెలివైన వాళ్ళు, పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు అందుకనే. తర్వాత ఎర్రగా దబ్బ పండులాగా ఉంటారు కొంతమంది. మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అంటే అబ్బబ్బబ్బబ్బా బ్రహ్మ వర్చస్సు, బ్రహ్మదేవుడు అనమాట. అంత బాగుంటారు మా గురువుగారు. వీళ్ళంతా కూడా వివేకవంతులు, జ్ఞాన సంపన్నులు. రాజమండ్రిలో మా గురువుగారు అలా నడిచి వెళ్తుంటే గోదావరి గట్టంట అందరూ అబ్బా దండాలే దండాలన్నమాట. అది అలా ఉండాలన్నమాట. ధనుసు రాశి వాళ్ళు మీరందరూ అంత గౌరవాలు పొందుతారు నాయన. అయితే మంచి గురువులను పట్టుకోవాలి కదా మీరు. మంచి గురువులను పట్టుకోకుండా వర్షిణి చూడు, అఘోరిని ఎలా పట్టుకున్నాడు, అఘోరి మాత్రం అఘోరి అఘోరి అని అలాంటి వాళ్ళు పట్టుకుంటే ఏమవుద్ది చెప్పు. అసలు నిజంగా నాకు అర్థం కాంది అండి ధనుసు రాశి వారు. ఇప్పుడు ఇప్పుడు మన అఘోరి ఉన్నాడు కదా, వాడు కూడా పోయింది ఏంటండి వర్షిణి. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మరి మన గరికపాటి గురువు గారు ఉన్నారు, మా గురువులు వీళ్ళు, సామివేదం గారు, వదిపతి గారు, తర్వాత నండూరి గారు, మా చెల్లె సత్యభామ, ఎంతమంది మా బ్యాచ్ ఉన్నారు. వీళ్ళల్లో ఒక్కళ్ళైనా సరే వెళ్ళలేదు. చిన్నజీయర్ స్వామి, మా సుందర చైతన్య స్వామి, మా గణపతి స్వామి, వీళ్ళకి కనబడలేదండి. ఆడు కూడా పోయింది ఏంటంటే బాబు నాకు అసలు పిచ్చెక్కిపోతుంది. అంటే ధనుసు రాశి వాళ్ళు అలాంటి స్టెప్స్ వేయరు. You are intelligent, you are మేధావులు, active persons you are, understand? You will select very good guru. ఇకపోతే టైం బాగాలేదు మీకు. అర్ధాష్టమంలో బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు. రవి జస్ట్ మొన్నే మే పదమూడున, మా ఏప్రిల్ పదమూడున మనకి ఈ మేషరాశిలోకి వచ్చే స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి. ఈ యొక్క శని, ఈ గ్రహాలు నాలుగు కూడా అర్ధాష్టమంలో ఉండడం వలన మేము మీరందరినీ కూడా దంచుతున్నాడు అనమాట. దంచవే మేనత్త కూతురు అన్నట్టు దంచేస్తున్నాయి అవి. కాబట్టి జనరల్గా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అరే ఇదేంటారు నాయన, నేను లక్షల రూపాయలు తెచ్చి పెట్టుబడులు పెట్టాను, ఇంతకుముందు లెఫ్ట్ హ్యాండ్తో సిగ్నేచర్స్ పెట్టిన పొలోమని నా దగ్గర ఫ్లాట్లు కొనేసేవారు, పొలోమని నేను చెప్పిందల్లా ఆర్డర్ వినేవారు. What is this, what happen to me? ఎందువల్ల అంటే, ఎందువలన అంటే అందువలన ఆ పాట ఉంది కదా, అలా అయిపోయింది పరిస్థితి. అంటే మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతే అంతే అమ్మా, చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి, చక్కగా మీకు డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి అందులో ప్రాబ్లం లేదు. డబ్బు వచ్చినప్పుడు ఇంకేముంది చెప్పండి ఇంకా. ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు మీకు.
మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. So you will get very good opportunities in foreign countries. అన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ట్రంప్ వస్తే ఏం చేస్తాడండి, ఫారెన్ వెళ్ళిపోతారు మీరు. ఫారెన్లో మరి ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావట్లేదండి. మరి అక్కడ ఉన్న వాళ్ళంతా రెసెషన్ పీరియడ్లో ఉన్నారండి అంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క మనకి ఈ ధనుసు రాశి వారికి వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు, పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు, దైవ ఆరాధన, ఆశ్రమాలు, schools, medicals, medical shops, hospitals వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు. Doctors, engineers and all this advocates వీళ్ళందరికీ కూడా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వర్క్ ఫ్రమ్ హోమ్ నుంచి చక్కగా రెండు మూడు రకాల ఉద్యోగాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. చక్కగా స్టూడెంట్స్ చదువుకుంటారా అంటే లవర్స్తో మాట్లాడుకోవడానికి ఫోన్స్, వాళ్ళ డాడీలు ఐఫోన్లు కొనిపెడుతున్నారు. ఇంకేం కావాలి నాయనా మీకు? మీ డాడీలు అందరూ లవర్స్తో మాట్లాడుకుంటారా అని ఫోన్లు కొనిచ్చినట్టు అయిపోయిందిరా బాబు. చదవండిరా నాయన, చదివితే ఎలాగో అది హ్యాండ్ ఇచ్చేస్తుందిరా, ఏ ఎవ్వరిని నమ్మకూడదురా నాయన, ఒక్క మా కృష్ణుని తప్ప. హ్యాండ్ ఇచ్చేస్తారా రాధాకృష్ణులు, పాపం వాళ్ళే విడిపోయారురా. రాధమ్మే హ్యాండ్ ఇచ్చేసిందిరా కృష్ణుడికి. మరి ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఎందుకు ఎవర్రా? రాధమ్మని నమ్ముకొని రాధాకృష్ణులు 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 అని చెప్తుంటే అలా చేసి నాకే హ్యాండ్ ఇచ్చేసారురా నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు. మరి రాధాకృష్ణులు పట్టుకుంటే మాకే హ్యాండ్ ఇచ్చారే, లవర్ అనుకోకు రోయ్, నో లవర్స్ మన విషయంలో, మీరే రారా బాబు నాకు, నా ప్రేక్షకులు నా వాళ్ళే మాకు ప్రేమికులు. విన్నావా నాయనా? I love you all my friends. ఈ రోజున మనము ఏం చేయాలి అంటే ఒక్కొక్కళ్ళకి ఒకటి, ఆ వర్షినికి అఘోరి అయిపోవాలని ఉంది దాని కోరిక అది. మనమేమో ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా అని మన రాధాకృష్ణులు పట్టుకుంటే ఏం కదిపేశాంరా? మీ చేత కామెంట్లు పెట్టి తిట్లు తిట్టించుకుంటున్నాం మీకు మంచి చెప్తూ. సో my dear friends, ఈ యొక్క ధనుసు రాశి వారికి జాతకం చాలా బాగుంది. మీరు మనుధర్మశాస్త్రం చెప్తోంది టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి సేవలు చేయాలని. కాబట్టి వికలాంగులు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు, నేను ఎంత చెప్తున్నా మీ హృదయాలు కదలడం లేదు, పాషాండాలు అయిపోయారు. అదే లవర్లు పార్టీలు అడిగితే అది అడగకపోయినా తీసుకెళ్ళి కాఫీ షాప్స్ బిర్యానీ తింటావా, ఇది తింటావా, అది తింటావా అని ఇస్తాం. మరి అనాథ పిల్లలు కనబడట్లేదా మీకు?
సాధువులు కనబట్టలేదురా మా ఆనంద్ మార్గ్ సాధువులు. హాయిగా మీకంటే బెస్ట్ కాలేజెస్లో చదివారు, మీకంటే బెస్ట్ యూనివర్సిటీస్లో. They're all I I Tians and the medicos. వాళ్ళ జీ వాళ్ళ నాన్నలు మా భవేశానంద అవధూత డెల్ క్యాల్కటాలో ఉంటాడు. I will I will provide you the phone number. ఆ కాలంలో మీరు చదవని కాలంలో ఎలక్ట్రానిక్స్లో వాళ్ళ నాన్న ఎంఎస్ చేయడానికి అంతా అరేంజ్ చేస్తే ఇక్కడ ఈయన ఐఐటిలో చదువుకొని శుభ్రంగా సన్యాసి అయిపోయాడు ఆనంద్ మార్గ్లో. మరి ఎవరిస్తారు ఆయనకి ఇప్పుడు ఎయిటీ నైన్ ఇయర్స్ డబ్బులు ఎవరిస్తారు చెప్పు? సవితానంద, డాక్టర్ ఆచార్య సవితానంద రాంచీలో ఉన్నారు. ఎంబీబీఎస్ ఆ కాలంలో చేశారు, పీజీలు ఎండీలన్నీ చేసి మా గురువుగారు ఆనందమూర్తి రాగానే గురుదేవా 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 అంటూ సన్యాసులు అయిపోయారు. మేము అలవాటులో నడిచాం. కాబట్టి నాయన మీరేమో చక్కగా ఈ యొక్క చదువుని నిర్లక్ష్యం చేసుకోకండి, చక్కగా చదువుకోండి. ఇక ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా చాలా బాగుంది పరిస్థితులు. ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, క్యాన్సర్ వచ్చేస్తుంది తెలుసా, లైట్ల కింద చెప్తున్నాను నేను. మా వాళ్ళు మా దత్తు వానరు లైట్ల మీద లైట్లు పెట్టేస్తున్నారు వీళ్ళు, ఇదిగో మైకుల మీద మైకులు పెట్టేస్తున్నారు. రేడియేషన్, హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి. మేము బతికేది చాలా తక్కువ కాలం. మీకోసం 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 అర్థం చేసుకోండి, మారండి. ఇక పరిహారాలు మీరేం చేయాలా? రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగునిచ్చి పేద ప్రజలకి, పేద ప్రజలంటే పేద పంతులు ఉన్నారు కదా, వాళ్ళకి దానం చేసేయండి రా, దర్జాగా చేసేయండి రా బాబు, పిసనార్థనాలు చేయకండి. అలాగే చక్కగా మా ఈ రావి చెట్టు చూసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు కూడా లవర్స్తో ఫోన్లు కొట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ కాదు, ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. మా గురుగారు చూసావా సుందర చైతన్య స్వామి చిన్నప్పుడు మాకు నేర్పింది. మా మాస్టర్ని మర్చిపోకుండా మా సుందర చైతన్య స్వామి మాస్టర్ని ఇప్పుడు కూడా మేము ఆ పాట పాడుకుంటున్నాం. బాగుపడండి, మంచిగా ఉండండి. శుభమస్తు.